భక్తులందరికీ హరే కృష్ణ. ఈ జూన్ నెల 7వ తేదీ 2025 నిర్జల ఏకాదశి. పేరే నిర్జల ఏకాదశి అండి. నిజానికి ఈ జ్యేష్ఠ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. నిర్జల ఏకాదశి, భీమసేన ఏకాదశి, వ్యంజులి మహాద్వాదశి, ఉన్మీలని మహాద్వాదశి, ఇలా చాలా రకాల పేర్లు. ఈ నిర్జల ఏకాదశి గురించి ఈరోజు మనం చెప్పుకుంటాం. ఇంతకుముందు కాలంలో ఏకాదశి అంటేనే నిర్జల, జలాన్ని కూడా స్వీకరించేవారు కాదు అందరూ కూడా. ఆ విధంగా ఏకాదశి చేసేవారు అప్పటి రోజుల్లో. ఇక కాలక్రమేణా కాలక్రమేణా ఈ ఏకాదశి రోజు మెల్లమెల్లగా నీళ్లు తీసుకోవటం మొదలుపెట్టారు. ఇంకాస్త మెల్లమెల్లగా పండ్లు తీసుకోవటం. ఇప్పుడు ప్రస్తుతం ఏకాదశి అంటేనే పెద్ద పండగగా చేసేస్తున్నారు. రకరకాల పిండి వంటలు ఏకాదశి రోజు, ఇవి కూడా తీసుకోవచ్చు స్వామి అన్నట్లుగా. ఇక ఏకాదశి, ఇంతకుముందు ఏకాదశి అంటే ఈ విధంగా ఉపవాసం చేయడమే. ఏకాదశి అంటేనే తపస్య. ఏకాదశి రోజు నిజానికి ఏం తీసుకోకూడదు, పచ్చినీళ్ళు కూడా ముట్టుకోకూడదు. ఈ విధంగా ఏకాదశి చేయాలి, అదే నిజమైన ఏకాదశి. సరే, ఉండలేని పక్షంలో కాస్త నీళ్ళు, అంతే, అంతకు పరిమితం. మెల్లమెల్లగా పండ్లు తీసుకోవటం, ఉత్త పండ్లు తీసుకొని ఇక ఉండలేని పరిస్థితులు ఉత్త పండ్లు తీసుకొని ఏకాదశి చేయవచ్చు. వంట జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇలా చేయడమే ప్రస్తుతము. నిజానికి ఈ విధంగానే చేయాలి. ఏకాదశి అంటేనే తపస్య. ఇంతకుముందు కాలంలో అందరూ కూడా ఈ విధంగానే ఏకాదశి చేసేవారు, పచ్చినీళ్ళు కూడా తీసుకునేవాళ్ళు కాదు. ఈ విధంగా ఏకాదశి ఇంతకుముందు అందరూ చేసేవారు, పాండవులందరూ చేసేవారు. కానీ భీమసేనుడికి ఇంకో పేరు వృకోదరుడు. బృక్ అనే అగ్ని ఆయన పొట్టలో ఉంటుంది. చాలా తినేవారు. ఆయన బ్రేక్ఫాస్ట్కే మహాభారతంలో చెప్పారు, టిఫిన్ కనీసం 2 క్వింటాల 800 కేజీల ఆహారం స్వీకరించేవారు కేవలం బ్రేక్ఫాస్ట్ టిఫిన్కే. ఇక మధ్యాహ్నం దానికంటే 4 రెట్లు, రాత్రికి మళ్ళీ మధ్యాహ్నం ఎంతో అంత. ఈ విధంగా అంత తీసుకున్న తర్వాత కూడా మొత్తం స్వాహ అయిపోయేది, అంత జీర్ణం అయిపోయేది. భీమసేనుడు ఏ విధంగా తింటున్నారో అదే విధంగా పనిచేసేవారు.
యుధిష్ఠిర మహారాజు ప్రశ్న వేస్తున్నారు, పాండవులందరూ వింటున్నారు, శ్రీకృష్ణుడు చెప్తున్నారు అన్ని ఏకాదశుల గురించి. ఈ విధంగా ఏకాదశి గురించి చెప్తుంటే భీమసేనుడు నిలబడ్డారు. స్వామి, ఏకాదశి రోజు చాలా కష్టంగా ఉంది, అందరూ నిర్జల ఉంటున్నారు, నీళ్ళు కూడా స్వీకరించడం లేదు. నేను ఏకాదశి రోజు అతి కష్టంగా కాస్త పండ్లు స్వీకరిస్తున్నాను, ఈ విధంగా ఏకాదశి చేస్తున్నాను. నిజానికి పండ్లు కూడా తీసుకోకూడదు, కనుక నా కోసం ఇటువంటి ఏకాదశి ఒకటి చెప్పండి, ఆ రోజు తప్పకుండా నేను నిర్జల, కనీసం నీళ్ళు కూడా ముట్టుకోను. ఈ విధంగా ఒక ఏకాదశి గురించి చెప్పండి. ఏ ఏకాదశి చేయడం వలన మొత్తం సంవత్సరం అంతా, సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశుల యొక్క ఫలితం లభిస్తుంది, ఇలాంటి మార్గం చెప్పండి అంటూ భీమసేనుడు కృష్ణుడిని అడిగారు. అలాగే ఇంకొక సందర్భంలో వ్యాసదేవుడు భీముడు కూడా చెప్పారు. కృష్ణుడు అంటున్నారు, జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి స్పెషల్గా నీకోసం ఈ ఏకాదశి రోజు నువ్వు తప్పకుండా నిర్జల ఉండు, ఈ ఒక్క ఏకాదశి ఉండు నిర్జల, కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకు. ఈ విధంగా ఏకాదశి చేయడం వల్ల సంవత్సరం పొడవునా వీరందరూ చేస్తున్నట్లుగా అద్భుతంగా వీరందరూ చేస్తున్నారు, అటువంటి ఫలితం లభిస్తుంది. సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశుల ఫలితం లభిస్తుంది. కనుక జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో కనీసం ఒక్కరోజు నువ్వు నిర్జల ఉండు అంటూ భగవంతుడు భీమసేనుడితోటి అన్నారు. అలాగే వ్యాసదేవుడు గారు కూడా ఒకసారి ఒక సందర్భంలో భీమసేనుడితోటి అన్నారు. భీమసేనుడు ఒప్పుకున్నారు, స్వామి ఎంత కష్టమైనా సరే జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ఒక్కరోజు, ఆ ఒక్క ఏకాదశి నేను నిర్జల ఉంటాను. మిగతా అన్ని ఏకాదశులు వీరందరూ నిర్జల ఉంటున్నారు, నేను ఉండలేకపోతున్నాను, పండ్లు స్వీకరిస్తున్నాను. కనుక కనీసం సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆ ఏకాదశి నేను తప్పకుండా నిర్జల ఉంటాను, నీళ్ళు కూడా ముట్టుకోను. కనుక ఆ ఏకాదశి నా పేరుతోటే పిలువబడుతుంది భవిష్యత్తులో అంటూ భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. నిర్జల పేరే నిర్జల ఏకాదశి. కనుక ఎంత కష్టమైనా సరే ఈ జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఒక్క ఏకాదశిని మనమందరం కూడా నిర్జల, కనీసం నీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉందాము. సంవత్సరం అంతా మనము పండ్లు పలహారాలతోటి ఏకాదశి చేస్తున్నా కూడా కనీసం ఈ జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఒక్క ఏకాదశిని మనము నిర్జల, కనీసం నీళ్లు ముట్టుకోకుండా ఈ ఏకాదశి చేస్తే సంవత్సరం పొడవున వచ్చే 24 ఏకాదశుల యొక్క ఫలితం లభిస్తుంది. నిజానికి 24 ఏకాదశుల ఫలితం లభిస్తుంది అంటే ఈ ఒక్క ఏకాదశి చేసి ఊరుకుండమని కాదు. వాస్తవానికి శాస్త్రానుసారంగా అన్ని ఏకాదశులు, చిన్న ఏకాదశి పెద్ద ఏకాదశి అంటూ భేదం లేదు. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, అలాగే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి, నెలకి 2 ఏకాదశులు, అన్ని ఏకాదశులే సమానము. కానీ భీమసేనుడు స్పెషల్గా అన్ని ఏకాదశులు పండ్లు స్వీకరిస్తున్నారు కాబట్టి ఈ కనీసం ఈ ఒక్క ఏకాదశి నిర్జల ఉండు, మిగతా ఏకాదశుల యొక్క ఫలితం లభిస్తుంది అని వ్యాసదేవుడు అన్నారు. మిగతా పాండవులందరూ కూడా మిగతా వారు ప్రతి ఏకాదశి కూడా నిర్జలం ఉండేవారు. కానీ భీమసేనుడు ఆకలిని ఓర్చుకోలేకపోయేవారు. వృక్క అనే అగ్ని ఉంటుంది ఆయన పొట్టలో, అందుకే ఆయనకు ఇంకో పేరు వృకోదరుడు. కనుక ఆయన కనీసం ఉదయం మహాభారతంలో ఒక చోట చెప్పబడింది, ఉదయం ఆయన తీసుకునే టిఫిన్, మనం టిఫిన్, ఆయన కూడా టిఫినే, ఆయనకి టిఫిన్ ఎంత 2 క్వింటాల 800 కేజీల బరువు కలిగిన ఆహారం ఎంతైనా సరే, అన్నీ ఇడ్లీ కానీ, దోశలు కానీ, కిచిడీ కానీ, పకోడీ కానీ, ఇంకా ఏమైనా సరే మొత్తం 2 క్వింటాల 800 కేజీల బరువు కలిగిన ఆహారం ఆయన తీసుకునేవారు. కేవలం టిఫిన్, బ్రేక్ఫాస్ట్. ఇక మధ్యాహ్నం దానికంటే 4 రెట్లు, అలాగే రాత్రి కూడా 4 రెట్లు. ఇలా ఇంత ఆహారం తీసుకున్న తర్వాత కూడా జీర్ణం అయిపోయేది. ఇంకా మహాభారతంలో ఆ విధంగా తీసుకునేవారు ఆయన, ఆ విధంగా పనిచేసేవారు. లక్కగృహంలో ఎప్పుడైతే ఒకసారి ఏం జరిగింది, ఏదో విధంగా పాండవుల్ని సర్వనాశనం చేయాలి అని ఎప్పుడు పన్నాగాలు పన్నుతూ ఉంటారు దుర్యోధనుడు అలాగే శకుని. సరే, శకుని దుర్యోధనుడు ఏదో విధంగా పాండవుల్ని నశింపచేయడానికి ఒకసారి ఏం చేశారు, విహారయాత్రకని పంపించేద్దాము, అక్కడ ఇటువంటి గృహాన్ని తయారు చేద్దాము, ఏ గృహం అయితే కాస్త నిప్పంటుకోగానే మొత్తం గృహం అంతా సర్వనాశనం అయితే గృహంలో ఉన్న ఈ పాండవులు కూడా సర్వనాశనం అయిపోతారు అని ఒక పథకం వేశారు దుర్యోధనుడు శకుని. మెల్లగా దుర్యోధనుడు వెళ్ళి ధృతరాష్ట్రుడితో అన్నారు, నాన్నగారు నాన్నగారు మీరే ఏదో విధంగా పాండవుల్ని పంపించండి, మిగతా పనులు మేము అన్నీ చూస్తాము అని చెప్పి అన్నారు. సరే, ధృతరాష్ట్రుడు అన్నారు, పాండవులు అలాగే కుంతీదేవి అందరూ కలిసి మీరు మన విహార స్థలానికి వెళ్ళండి, ఎక్కడైతే మీకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాము అని ధృతరాష్ట్రుడు అన్నారు. ధృతరాష్ట్రుడు చెప్పగానే యుధిష్ఠిర మహారాజు సరే పెద్దనాన్నగారు చెప్పారు అని చెప్పి పాండవులు కుంతీదేవి అందరూ కలిసి బయలుదేరారు విహార స్థలానికి, ఎక్కడైతే విహరించడానికి అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ విషయం అక్కడ ఇటువంటి గృహాన్ని తయారు చేశారు. కేవలం లక్కతోటి తయారు చేశారు. నెయ్యి లక్క మిశ్రితం చేసిన ఒక అద్భుతమైన భవనాన్ని తయారు చేశారు, ప్రత్యేకంగా పాండవుల్ని నశింపచేయడానికి. ఈ విషయము విదురుడికి తెలిసిపోయిందనమాట. తెలిసిపోగానే ఏదో విధంగా ఈ సమాచారాన్ని పాండవులకి అందజేయాలి అని చెప్పి విదురుడు తన దగ్గర ఉన్న దూతలకి ఈ విధంగా వారికి చెప్పారు. ఈ విషయము యుధిష్ఠిర మహారాజుకి చెప్పండి అంటూ ఇటువంటి భాష అనమాట. ఏ భాష అయితే ఇండైరెక్ట్గా, నిజానికి ఈ భాష కేవలం యుధిష్ఠిర మహారాజుకి తెలుసు అనమాట. ఈ విధంగా చెప్పి పంపించారు. ఆ సమయంలో దుర్యోధన మనుషులు కూడా ఉంటారు కదా అక్కడ పక్కన, మరి వాళ్ళకు తెలియకూడదు అనమాట ఈ విషయం అంతా కూడా. అలాగని చెప్పి ఇటువంటి షార్ట్కట్ భాషలో తెలియజేసి పంపించారు. దూతలు వెళ్ళి యుధిష్ఠిర మహారాజు తోటి ఇండైరెక్ట్గా విదురుడు చెప్పిన మాటలు ఆయనకు అర్థమయ్యే భాషలో చెప్పారనమాట. ఇంకెవరికి అర్థం కావు, పాండవులు మిగతా వాళ్ళకు కూడా తెలియదు, కేవలం యుధిష్ఠిర మహారాజుకే తెలుసు ఆ భాష. దుర్యోధన మనుషులు కూడా అక్కడ ఉన్నారు కనుక ఇక 2 రోజుల్లో ఈ గృహానికి నిప్పంటిస్తారు. ఈ గృహం అంతా కూడా లక్కతోటి నెయ్యితోటి తయారు చేసినది. ఇదంతా కూడా కాస్త నిప్పంటుకుందంటే మొత్తం కొద్ది క్షణాల్లోనే సర్వనాశనం అయిపోద్ది అని చెప్పి చెప్తారు. సరే, యుధిష్ఠిర మహారాజు మిగతా పాండవులు కుంతీదేవి ఏదో విధంగా ఇక్కడి నుంచి బయటపడాలి అని అనుకుంటారు. అదే సమయంలో ఆ తర్వాత రోజు రాత్రి, అంటే ఎల్లుండి నిప్పు పెడతారనంగా రేపటికి రాత్రికి ఒక ఆవిడ, ఒక శూద్రురాలు, ఒక ఆవిడ తన 5 మంది పుత్రులతోటి ఆ సమయానికి అక్కడికి వస్తుంది. చూడండి, ఇదంతా కూడా భగవంతుని యొక్క పథకం. ఆ సమయానికి నిజానికి వాళ్ళందరూ కూడా బాగా తాగేసి అక్కడికి వచ్చారన్నమాట. రాగానే అరుగు దగ్గర అక్కడ కూర్చున్నారు, ఈ భవనం దగ్గర. తర్వాత ఆ రోజు రాత్రికి ఉన్నారు. తర్వాత రోజు ఉండి ఆ రాత్రికి ఇంకొక రోజు ఉంటామని చెప్పారు, ఉండనిచ్చారన్నమాట.
లోపల ఉన్నారు వీరందరూ కూడా ఒక ఆడావిడ, అలాగే 5 మంది సంతానం ఆవిడకి. ఈ దుర్యోధన మనుషులు ఆ రోజు రాత్రికి నిప్పంటించారు. పథకం ప్రకారం వాళ్ళు నిప్పంటించారు. ముందుగా తెలిసిపోయింది కదా యుధిష్ఠిర మహారాజుకి. యుధిష్ఠిర మహారాజు, పాండవులు, కుంతీదేవి. కేవలం భీమసేనుడు ఒక్కడే అందరినీ కుంతీదేవిని మెడ దగ్గర ఇలా కూర్చోబెట్టుకొని ఈ భుజాల మీద యుధిష్ఠిర మహారాజుని అలాగే అర్జునుడిని ఇలా పట్టుకొని నకులుణ్ణి, సహదేవుణ్ణి అందరినీ పట్టుకొని బయలుదేరాడు. చూడండి, భీమసేనుడు ఏ విధంగా తింటున్నారో ఆ విధంగానే పనిచేసేవారు. అంత బలం ఉండేది భీమసేనుడికి. 10,000 ఏనుగుల బలం ఉండేది భీమసేనుడికి. ఇలా అందరినీ తీసుకొని వెళ్ళారన్నమాట. ఏకచక్రపురం అని ఊరికి వెళ్ళారు. ఏకచక్రపురము అక్కడ ఆ సమయంలో ఒక బ్రాహ్మణులు ఉన్నారు. అక్కడ వాళ్ళ ఇంట్లో విడిదిగా ఉన్నారు. సరే, కొంతకాలం అయిన తర్వాత ఆ ఊర్లోనే ఆ అడవిలో బకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడండి. ఆ రాక్షసుడు మధ్య మధ్యలో వచ్చి ఆ ఊర్లో జనాల్ని తినేసి వెళ్ళిపోయేవాడు. సరే, ఆ ఊర్లో ఆ ఊరు జనాలందరూ కూడా ఒక ఒప్పందానికి వచ్చారు. సరే సరే, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు వచ్చి తినేయడం బాగోలేదు, సరే మేమే ఒక బండి అన్నము, పప్పు, కూరలు అన్నీ, అలాగే నీకు ఒక మనిషి చొప్పున ప్రతిరోజు వెళ్తాము, ఎవరి వంతు వస్తే వాళ్ళు వెళ్తారు, బండితో కూడా, బండి ఆహారంతో కూడా వారిని భుజించు అని చెప్పి ఈ విధంగా ఒప్పందం చేసుకున్నారు. బకాసురుడు సరే ఒప్పుకున్నాడు. అడవిలో ఉండేవాడు, ఎవరు వంతొస్తే వాళ్ళు బండి అన్నము, అలాగే ఒక మనిషి, ఎవరి వంతు ఇంట్లో వస్తే ఒక ఇంట్లో ఒకరు, ఇలా వెళ్ళి ఆహారంగా ఆ బకాసురుడికి వెళ్ళేవారన్నమాట. సరే, ఈ విధంగా కాలక్రమేణా పాండవులు కుంతీదేవి ఎవరింట్లో ఏ బ్రాహ్మణులు ఇంట్లో ఉంటున్నారో వాళ్ళ వంతు వచ్చేసింది. సరే, ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, ఒక ఇద్దరు పిల్లలు అన్నమాట. మగ పిల్లవాడు, ఆడపిల్ల. మగ పిల్లవాడికి చిన్న పిల్లవాడు 4 సంవత్సరాలు మాత్రమే, ఆడపిల్లకి 6 సంవత్సరాలు, చిన్న చిన్న పిల్లలు ఇద్దరు కూడా. సరే, వాళ్ళ వంతు వచ్చేసింది. పాపం వాళ్ళు ఇక రేపు బండి అన్నము ఒక మనిషి వెళ్ళాలి రేపు, ఈరోజు రాత్రికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కుంతీదేవి పక్కనే ఉండి వింటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? భార్య అంటుంది, ఏమండి రేపు ఎలాగో మన ఇంట్లో నుంచి ఒకరు వెళ్ళాలి కదా, నేనే వెళ్తాను, మీరు ఉండండి, పిల్లల్ని చూసుకోండి అని అంటుంది ఆవిడ. ఆయన అంటున్నారు, లేదు లేదు లేదు, భార్యని పిల్లల్ని రక్షించడం భర్తగా నా వంతు, కనుక పిల్లల్ని నువ్వు చూసుకో, నువ్వు బాగా చూసుకుంటావు, కనుక నేను వెళ్తాను రాక్షసుడికి ఆహారంగా అని ఆయన అంటారు. పాపం ఆడపిల్ల, 6 సంవత్సరాల ఆడపిల్ల, ఆ పిల్ల చిన్నపిల్ల అంటుంది, నాన్నగారు నాన్నగారు అమ్మగారు నేను వెళ్తాను, నిజానికి ఆడపిల్ల భారం కదా ఇంటికి, కనుక ఏదో విధంగా కాస్త పెద్ద అయిపోయిన తర్వాత పెళ్లి చేసి నన్ను ఎలాగో పంపిస్తారు, కనుక నన్ను ఏదో విధంగా నేను వెళ్తాను అని ఆ చిన్న పాప అంటుంది అనమాట. 4 సంవత్సరాల పిల్లవాడు అంటాడు, మీరు ఉండండి, నేను వెళ్ళి రాక్షసుని చంపేస్తాను. చిన్న పిల్లవాడు చూడండి, ఇంత చిన్న పిల్లవాడు, నేను వెళ్ళి రాక్షసుని చంపేస్తాను. రాక్షసుడు అంటే పెద్ద రాక్షసుడు, పాపం 4 సంవత్సరాల పిల్లవాడికి తెలియదు. చిన్నపిల్లవాడు అంటున్నాడు, నేను వెళ్ళి రాక్షసుని చంపేస్తాను, మీరందరు ఇక్కడే ఉండండి అని అంటున్నాడు చిన్నపిల్లవాడు. ఇలా వారందరూ దుఃఖంలో ఉన్నారు. పాపం కుంతీదేవి ఈ మాటలన్నీ విన్నది. కుంతీదేవి వచ్చి చెప్తుంది బ్రాహ్మణుడితోటి, ఏమండి మీరు మాకు ఆతిథ్యం ఇచ్చారు కనుక నాకు 5 మంది సంతానం, ఈ 5 మందిలో ఒక్కడిని నేను ఆహారంగా పంపిస్తాను, ఇంకా 4 ఉంటారు అని అంటది. అప్పుడు బ్రాహ్మణుడు పాపం అంటారు, లేదు లేదండి, మీరు అతిథిగా వచ్చారు, మీరు మా ఆతిథ్యం స్వీకరించండి, అంతేగాని ఇటువంటి దుఃఖ సమయంలో మీ పిల్లల్ని త్యాగం చేయటం ఉచితం కాదు, మీరు క్షేమంగా ఉండండి అని అంటూ ఆయన అంటారు. అప్పుడు కుంతీదేవి అంటుంది, నాకు 5 మంది సంతానంలో ఒకడున్నాడు, అతనికి ఎటువంటి సంకటం, ఎటువంటి ఆపదలున్నా కూడా ఆపదల నుంచి బయటపడగలడు, అటువంటి పిల్లవాడు నాకున్నాడు, అంతేగాని భీమసేనుడు ఉన్నాడు, అందరిని కొట్టేస్తాడు, అందరిని చంపేస్తాడు అని ఏం చెప్పలేదు. నాకు 5 మంది సంతానంలో ఒకడు చాలా బలమైన వాడు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాల నుంచి తనకు తాను బయటపడగలడు అని కుంతీదేవి అంటుంది. ఏదో విధంగా మొత్తానికి ఒప్పించేస్తుంది కుంతీదేవి. సరే, చివరికి భీమసేనుని పంపిస్తుంది. భీమసేనుడు బండి అన్నము, పప్పు, కూరలు, అన్ని రకాల పకోడీ చకోడి అన్నీ కూడా పెద్ద బండిలో, ఎద్దుల బండిలో పెట్టేసి తాను కూర్చొని బయలుదేరాడు. ఎక్కడైతే బకాసురుడు రాక్షసుడు ఉంటాడు, అక్కడ ఒక పెద్ద బండ ఉంటుంది అనమాట. ఆ బండ ఎవరైతే తీసుకెళ్తారో వాళ్ళే కడిగేసి ఆహారం అంతా ఆ బండ మీద పెట్టాలి. అప్పుడు ఆ రాక్షసుడు వచ్చి ఆ బండ మీద పెట్టిన అన్నము, ఆ వెళ్ళిన వ్యక్తిని అందరినీ తినేస్తారు.
భీమసేనుడు అలాగే ఆ బండ మీద శుభ్రం చేసేసి ఆహారం అంతా పెట్టేసి తాను కూడా మంచి ఆసనం వేసుకొని మొత్తం ఆహారం స్వాహ చేసేసారు. స్వాహ చేస్తుంటే పాపం బకాసురుడు వెయిట్ చేస్తున్నాడు, ఏంటి ఇంకా రాలేదేంటి? వచ్చి చూసేసరికి భీమసేనుడు తింటున్నారు. వెనక వచ్చి ఈ 4 గుద్దులు గుద్దుతారు. అయినా కూడా భీమసేనుడికి ఏం లేదు, ఆయన తింటూనే ఉంటారు. మరి తినేటప్పుడు మాట్లాడకూడదు కదా అని అంటున్నారు భీమసేనుడు. కానీ బకాసురుడు తన బలమంతా ప్రయోగిస్తున్నారు, అయినా కూడా భీమసేనుడు లేయడం లేదు. మొత్తం ఆహారం అయిపోయిన తర్వాత అప్పుడు భీమసేనుడు లేచాడు. ఓహో నీ పని అని చెప్పి ఇద్దరికి భయంకరమైన యుద్ధం అవుతుంది. ఆ యుద్ధంలో భీమసేనుడు ఆ బకాసురుడిని సంహరిస్తాడు. సంహరించిన తర్వాత ఊరికి ద్వారం దగ్గర, ఆ ఊరి ద్వారం దగ్గర ఏకచక్రపురం దగ్గర, ఏకచక్రపురం పశ్చిమ బెంగాల్లో ఉందండి. స్వయంగా శ్రీమన్ నిత్యానంద ప్రభుల వారు జన్మించారు ఆ గ్రామంలో. ఈ ఏకచక్రపురం ద్వారం దగ్గర ఈ బకాసురుడిని తీసుకెళ్ళి అక్కడ వేసేస్తాడు భీమసేనుడు. తెల్లవారు జనాలు చూస్తారన్నమాట. చూసరికి అబ్బా రాక్షసుడు చచ్చాడు, చాలా బాగుంది, మంచిదైంది అని చెప్పి ఆ ఊర్లో అందరూ కూడా పండగ చేసుకుంటారు. కనుక మనకి జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నిర్జల ఏకాదశి, తప్పకుండా నిర్జల ఉపవాసం ఉండాలి. ఈ విధంగా అలాగే నిజానికి ఈ ఒక్క ఏకాదశి నిర్జల ఉందాము. ఎన్నో ఏకాదశులు చాలామంది గొప్ప గొప్ప మహాత్ములు ఉన్నారు, అన్ని ఏకాదశులు నిర్జల ఉంటున్నారు, పచ్చనీళ్ళు కూడా తీసుకోరు. కనుక మనము దయచేసి ఈ జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి, కనీసం ఈ ఒక్క ఏకాదశిని మనము నిర్జల, కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఈ విధంగా చేద్దాము. 24 ఏకాదశుల ఫలితం లభిస్తుంది. సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశుల్లో ఏదైనా లోపం జరిగి ఉంటే ఆ లోపం కూడా పూర్తయిపోయి మంచి ఫలితం లభిస్తుంది. కనుక తప్పకుండా మనము ఈ జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే పాండవ నిర్జల ఏకాదశి, భీమసేన ఏకాదశిని మనము తప్పకుండా నిర్జల ఉందాము. నిజానికి అన్ని ఏకాదశులు ఒకటే, అన్ని ఏకాదశులు చేయాలి, తప్పకుండా చేయాలి. పెద్ద ఏకాదశి, చిన్న ఏకాదశి అనే భేదభావం లేదు. కానీ భీమసేనుడికి ప్రత్యేకంగా బృఖ అనే అగ్ని ఆయన పొట్టలో ఉంటుంది కాబట్టి ఆయన కోసం ప్రత్యేకంగా కనీసం ఈ ఒక్క ఏకాదశి నిర్జల చేయడం వల్ల 24 ఏకాదశుల ఫలితం లభిస్తుంది అని వ్యాసదేవుడు చెప్పారు. కనుక భీమసేనుడు ఈ ఒక్క ఏకాదశిని నిర్జల ఏకాదశిగా చేశారు. నిజానికి 24 ఏకాదశుల ఫలితం రావాలంటే 24 పేర్లు, 26 మొత్తం, అంటే పురుషోత్తమ మాసంలో వచ్చే 2 ఏకాదశులు, మొత్తం కలిపి 26 ఏకాదశులు. ఈ 26 ఏకాదశుల పేర్లు చెప్పినా కూడా, పేర్లను స్మరించినా కూడా సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశి ఫలితం లభిస్తుంది. చూడండి, అలాగని ఏకాదశి చేయవద్దు అని కాదు, ఫలితం కోసం మనం మాట్లాడుకున్నప్పుడు 24, 26 ఏకాదశులు ఉన్నాయండి. ఈ పేర్లను స్మరించినా కూడా మొత్తం సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశులు చేసిన ఫలితం లభిస్తుంది.
ఒకసారి మనము పేరు చెప్పుకుందాం. ఉత్పన్న, మోక్షద, సఫల, పుత్రద, షట్తిల, జయ, విజయ, ఆమలిక, పాపమోచని, కామద, వరుతిని, మోహిని, అపర, నిర్జల, యోగిని, దేవశయని, కామిక, పుత్రద, అజ, పార్శ్వ, ఇందిర, పాపాంకుశ, రమ, ఉత్తాన, పద్మిని, పరమ, ఇలా 26 ఏకాదశులు పేర్లు. ఈ పేర్లను స్మరించినా కూడా సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశుల ఫలితం లభిస్తుంది. కనుక మనం అందరం కూడా ఈ జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ పాండవుల నిర్జల ఏకాదశి, భీమసేన ఏకాదశిని మనం తప్పకుండా అందరం కూడా నిర్జల ఏకాదశి, కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా మనము ఈ ఏకాదశిని తప్పకుండా మనము చేద్దాము. సరే, ఈ ఏకాదశి చూడండి, ద్వాదశి గడియలు చూడండి. ద్వాదశి మంగళవారం తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాల నుంచి బుధవారం తెల్లవారుజామున 5 గంటల 52 నిమిషాలు. ఈ మధ్య కాలంలో తులసి పత్రాల్ని కోయకూడదు. మొత్తం ద్వాదశి యొక్క పీరియడ్ అనమాట ఇదంతా. మంగళవారం తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాల నుంచి బుధవారం 5 గంటల 52 నిమిషాలు మధ్య ఇది ద్వాదశ కాలము. ఈ మధ్యలో తులసి పత్రాల్ని కోయకూడదు. ఇక పారాయణం సమయం చూడండి. 7వ తేదీ మనము నిర్జల ఏకాదశి ఉపవాసం ఉంటాము. 8వ తేదీ ఆదివారం సూర్యోదయం తర్వాత 7 గంటల 12 నిమిషాల లోపల పారణం, ఈ లోపల పారణం చేయొచ్చు. నిర్జల ఏకాదశి 7వ రోజు 7వ తేదీ చేశాము. 8వ తేదీ కాస్త భగవంతుని చరణామృతం తీసుకోవడంతో పారణం అయిపోయింది. మధ్యాహ్నం 12 తర్వాత మనం ప్రసాదం తీసుకుంటాం. నిజానికి ఏకాదశి ఈ విధంగానే చేయాలి. దశమి రోజు మధ్యాహ్నం 12 గంటలకు తీసుకుంటాము, రాత్రికి తీసుకోకూడదు. కనీసం శయనించే ముందుగా మంచినీళ్ళు తీసుకోవడం ఆపేయాలి. ఇక ఏకాదశి రోజు ప్రత్యేకంగా ఈ నిర్జల ఏకాదశి రోజు మంచినీళ్ళు కూడా తీసుకోకూడదు. తర్వాత ద్వాదశి రోజు పారాయణ సమయం 7 గంటల 12 నిమిషాల లోపల కాస్త భగవంతుని తీర్థజలం చరణామృతం తీసుకుంటాము. తర్వాత 12 తర్వాత మనం ప్రసాదం తీసుకుంటాం. ఈ విధంగా ఈ ఏకాదశిని మనం తప్పకుండా నిర్జల ఏకాదశి చేస్తాము. అందరికీ కూడా హరే కృష్ణ, ధన్యవాదాలు.